ఓం శాంతి. మే నెల పత్రపుష్ప్ రతన్ మోహిని దాదీజీ. సదా ప్రసన్నంగా సంతుష్టంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి యొక్క ఖజానాను దానం చేయండి. పరం ప్యారే అవ్యక్త మాత్పిత బాప్దాదాకు అతి స్నేహి ఖుషి ఖజానాతో సంపన్నంగా ఉంటూ సదా ఖుషి యొక్క ఖజానాను పంచేవారు, మనస్సు యొక్క ప్రసన్నతను సంతుష్టతను అనుభవం చేసేటటువంటి మహాదాని వరదాని సంతుష్టమణి ఆత్మలు, నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కుల భూషణులైన సహోదరి సహోదరులకు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర ప్రియ స్మృతులు స్వీకరించండి. తర్వాత సమాచారం. మధురమైన బాబా మనందరినీ జ్ఞాన ఖజానాతో ఖుషీ ఖజానాతో సంపన్నంగా చేశారు. మరియు సదా ఖుషీగా ఉండే విధి అంటే పద్ధతి కూడా తెలియజేశారు. తక్కువ యోచించండి. ఒకవేళ యోచన చెయ్యాలి అనుకుంటే జ్ఞాన రత్నాలను యోచించండి. ఏవైతే సంకల్పాలు నడుస్తూ ఉంటాయో, నా పాత్ర ఏంటో నాకే తెలియడం లేదు, నాకు యోగం కుదరడం లేదు, అశరీరిగా కావటానికి చాలా కష్టంగా ఉంది, నేనేం చేసేది, ఏ విధంగా చేసేది, ఈ విధంగా అనేక ప్రకారాలుగా యోచించడం అంతా వ్యర్థమే. వీటికి బదులు సమర్థ సంకల్పాలు చేయండి. తలంపు చేయడం నా స్వధర్మం, నేను కల్పకల్పము సహజ యోగిని, నాకు ఎలాంటి కష్టము లేదు. ఇలాంటి సంకల్పాలు సదా ఖుషీతో ఎగిరేలాగా చేస్తాయి. ఈ అంతిమ పాత శరీరానికి ఏదో ఒక అనారోగ్యం ఉండే ఉంటుంది, కానీ బలిహార్ అయ్యేది పాత శరీరంతోనే. బాబాతో జన్మ జన్మలకు వారసత్వం పొందుతూ ఉండేది కూడా ఈ శరీరంతోనే. ఇలాంటి సంకల్పాలు ఆనందాన్ని కలిగించేవిగా ఉంటాయి. వాహ్ మేరా పురాణా శరీర్, వాహ్ వాహ్ నా పాత శరీరం, ఈ శరీరమే బాబాను కలవడానికి నిమిత్తము అనగా ఆధారంగా అయింది. ఈ శరీరాన్ని వాహ్ వాహ్ అంటూ నడిపించినట్టయితే ఎప్పుడే కానీ శరీరంతో బాధపడరు. ఇంకా మధురమైన బాబా ఈ తెలివిని కూడా ఇచ్చారు. ఈ అంతిమ జన్మలో బ్రాహ్మణాత్మల ద్వారా కూడా లెక్కాచారాలు ఇక్కడే సమాప్తం కావాలి. ధర్మరాజు పురి నుండి రక్షించుకోవటానికి బ్రాహ్మణులు కూడా అక్కడక్కడ ఇబ్బంది పెట్టడానికి నిమిత్తంగా అవుతారు. కనుక గాబరా పడకండి, బ్రాహ్మణ పరివారంలోనే ఏమి జరుగుతోంది అని. ఇది కూడా లెక్కాచారాన్ని సమాప్తం చేసుకునేకి పద్ధతి అని ఆనందంలో ఉండండి. అందరూ ప్రతిజ్ఞ చేయండి, చిన్న చిన్న విషయాలకు ఎప్పుడూ కన్ఫ్యూజ్ కాను, అంటే తికమక పడను, ప్రాబ్లం అంటే సమస్యను తేలిక చేసే వారిగా అవుతాను. మేం విశ్వానికి మాలిక్ అయిన బాబాకు బాలకులము. ఇలా ప్రతిజ్ఞ చేయండి. ఇంకా బాబా చేతిలో చేయి ఉంచాను, ఈ ఖుషి నషలో ఉంటూ సంతోషంతో నాట్యం చేస్తూ ఉండండి. బాప్దాదా మన ఖుష్ నసీబ్ పిల్లల మాలను రోజు స్మరణ చేస్తారు. బాబా చెప్తారు, పిల్లలు విజయ్ మాలలో మణిగా కావడం పెద్ద విషయమేమీ కాదు, కానీ బాబా స్మరణ చేసే మణిగా కావటమే ఖుష్ నసీబీ అంటే. కనుక సదా ఈ స్మృతి ఉండాలి. మొత్తం విశ్వములో అందరికంటే శ్రేష్ఠ భాగ్యశాలి అనగా అదృష్టాత్మ నేను. నాలాంటి ఖుష్ నసీబీలు ఖుష్నుమా ఎవ్వరూ లేరు, ఎవ్వరూ ఉండరు కూడా. ఎప్పుడైతే మేము సుఖదాత యొక్క పిల్లలు మాస్టర్ సుఖదాతలుగా అయ్యాము, దుఃఖం యొక్క అలలు మా దగ్గరకు రావు. చెప్పండి మధురమైన సహోదరి సహోదరులు, ఇలాంటి అనుభవం మీకు ఉంది కదా. అందరూ స్వర్గం యొక్క టికెట్ అంటూ తీసుకున్నారు కదా. కనుక ఎప్పుడే కానీ వియోగంలోకి రాకండి, సదా యోగి అయి ఉండండి. ఇక మీరందరూ బాప్దాదా నుండి లభించిన హోంవర్క్ అనుసారం రోజులో మాటి మాటికి అశరీరి అయ్యే అభ్యాసం తప్పక చేస్తూ ఉంటారు. బాబా విశేషంగా ఇషారా ఇస్తూ ఉన్నారు. పిల్లలు ఇప్పుడు మనసా సేవకు టైం ఫిక్స్ చేసుకోండి. ఇప్పుడు సమయానుసారం మీ సేవా స్థానాలను శాంతి కుండగా తయారు చేసుకోవాలి. ఏ ప్రకారమైన ప్రపంచ సమాచారాల విస్తారంలోకి వెళ్ళకుండా, అంటే అలా వెళ్ళడము వ్యర్థం. కనుక వ్యర్థము మరియు వ్యర్థ విషయాల నుండి ముక్తి అయి అవ్యక్త సైలెన్స్ యొక్క వాయుమండలాన్ని తయారు చేసుకోవాలి. మంచిది. మీ అందరి ఆరోగ్యం బాగుంటుంది అని భావిస్తూ ఉన్నాను. అందరికీ నా యొక్క చాలా చాలా హృదయపూర్వక ఆశీర్వాదాలతో నిండిన ప్రియ స్మృతులు. ఇట్లు బీకే రతన్ మోహిని దాదీజీ. ఓం శాంతి.